అగాపే ఆశ్రమంలో బండారు చంద్రశేఖర్ కుమారుడు అశోక్ కుమార్, కోడలు అశోక్ కుమార్ వాళ్ళ అత్త ఈరోజు అగాపే వృద్ధాశ్రమంలో ఆశ్రమంలో ఉన్న వారికి మంచి భోజనాలను వారు సిద్ధపరిచి ఉన్నారు. బండారు చంద్రశేఖర్ వారి కుటుంబాన్ని దేవుడు మనస్ఫూర్తిగా దీవించాలని ఈ పెద్దలందరూ వారిని దీవించినారు. ఈరోజు పెట్టడానికి కారణం, మా ఊర్లో యాడికిలో, అనంతపురం జిల్లా యాడికిలో, మా గ్రామంలో, మా ఊర్లో ఇలాంటి ఆశ్రమం ఉందని మాకు ముందు తెలియదు, ఇప్పుడు తెలిసింది. ఈరోజు మేము ఈ ఆశ్రమంలో ఉన్న వారి వృద్ధులందరికీ కూడా భోజనాలు సిద్ధపరచాలని ఈరోజు మరి సిద్ధపరిచి వీరందరికీ మంచి భోజనాలు ఏర్పాటు చేసినారు. వారి కుటుంబాన్ని మనస్ఫూర్తిగా మేము కూడా అగాపే మరి వృద్ధాశ్రమం ఫౌండర్గా నేను కూడా వారి కుటుంబాన్ని దీవిస్తూ ఉంటున్నాను. ఎల్లవేళ దేవుని యొక్క దీవెనలు ఆ కుటుంబంలో ఉండాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను.